మరి Chandrababu Naidu గారు, మరి మీరు చెప్తున్నటువంటి అంశంలో మీ ఇంటి మీద దాడికి వచ్చారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు, మీ పార్టీ నాయకుల్ని ఎంతో మందిని మీతో పాటు జైలుకు పంపించే సందర్భాలు ఉన్నాయి, ఎంతో మంది కార్యకర్తల తలలు నరికినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి వీటన్నిటి విషయంలో ఎలాంటి కార్యాచరణ ఉంది, ఏంటి?
ఏ కార్యకర్తను నరికితే ఆ కార్యకర్త నరికిన దగ్గర నేను పోవడానికి వీల్లేదు.
మీరు వెళ్ళటానికి లేదు, మీరు పోయి పాడి మోసిన సందర్భాన్ని కూడా ఒప్పుకునే పరిస్థితి. ఓకే.
ఎక్కడ ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఎలక్షన్లో వీళ్ళ ఇష్ట ప్రకారం యునానిమస్గా చేసుకొని ఎవడన్నా నామినేషన్ ఇస్తే వాడిని కొట్టి వాడింట్లో గంజాయి పెట్టి, వాడింట్లో మద్యం పెట్టి, వాడిని అరెస్ట్ చేసి టాడా కింద ఇలాంటి ఇది చేసి విపరీతంగా తయారు చేశారు.
ఓకే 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 ఓకే
నేను ఆ సమయంలో చిత్తూరు పోతే ఎయిర్పోర్ట్లో నన్ను పోనీయకుండా చేసి తిరిగి పంపించాను.
ఎస్, వెనక్కి పంపించారు. Vizag లో కూడా అట్లాంటిదే జరిగింది.
Vizag లో జరిగింది.
జరిగింది.
ఈవెన్ ఊర్లో నుంచి తరిమేస్తే పల్నాడులో మాచర్లో నేను వాళ్ళపై పరామర్శించి వాళ్ళ కోసం న్యాయం చేయాలని పోతానంటే నన్ను పోలేదు.
ఓకే.
ఉదాహరణకు అక్కడ ఎవరైతే బయట ప్రపంచానికి తరిమేశారో వాళ్ళు తీసుకొచ్చి క్యాంపులు పెట్టాను నేను గుంటూరు. నేను పలానా రోజున పోలీసులు అడిగాను, వీళ్ళందరినీ తరిమేశారు, మీరు సెక్యూరిటీ ఇచ్చి ఆ ఊర్లో పెట్టండి, లేకపోతే నేను వస్తానన్నా.
ఓకే.
వాళ్ళు ఆ ఊర్లో పెట్టలేదు, నన్ను రానివ్వలేదు.
రానివ్వలేదు.
Can you imagine all this thing?
అంటే ఇటువంటి పరిస్థితి Chandrababu Naidu గారు, అంటే మీరు ఇందాక అన్నారు పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో కనీసం నామినేషన్ వేయటానికి కూడా ఇబ్బంది పరిస్థితి. మరి అలాంటి పరిస్థితి ఉంటే ఇప్పుడు జరగబోతున్నటువంటి ఎన్నికలలో ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలి, కేడర్ ఎలా ధైర్యంగా ఉండాలి, వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారు?
మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజు చేసిన గర్వం అన్నీ కూడా డిక్లేర్ చేసుకోవడం.
ఓకే, డిక్లేర్ చేసుకోవటం.
ఆ డిక్లేర్ చేసుకునేది తప్పు అని మాట్లాడినటువంటి రమేష్ పైన, రమేష్ కుమార్ గారి పైన, ఎలక్షన్ కమిషనర్ పైన కులముద్ర వేసి అతన్ని పని చేయనీయకుండా చేసి కడాన ఆయన కుటుంబ సభ్యులకే సెక్యూరిటీ థ్రెట్ తీసుకొచ్చి
వాళ్ళ కుటుంబ సభ్యుల పైన
ఆయన ఢిల్లీకి వెళ్ళి కేంద్ర సహకారం తీసుకుని ప్రొటెక్షన్ తెచ్చుకున్నారు.
సెక్యూరిటీ తెచ్చుకొని.
అంటే అలాంటి వాడికి ఎవరైతే ఎన్నికల కండక్ట్ చేయాలో వాడికే రక్షణ లేకపోతే ఎన్నికల పోటీ చేసేవాడు ఓటేసేవాడికి ఏం రక్షణ ఉంటుంది?
ఓకే, ఎస్.